సొంత అల్లుడినే మట్టు పెట్టాడు ఓ కిరాతక మామ. కూతురితో అల్లుడికి విభేదాలు ఏర్పడడంతో అతన్ని మట్టు పెట్టాలని డిసైడ్ అయ్యాడు. ఇద్దరికి సర్ది చెప్పి కాపురాన్ని నిలబెట్టాల్సింది పోయి కర్కశంగా అతడిని ఇంటికి పిలిచి తాళ్లతో కట్టేసి గొంతు కోసి హత్య చేశాడు. మరి ఆ దారుణం గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ స్టోరీ చూడండి.
వైఎస్ఆర్ కడప జిల్లా కేంద్రంలోని రామకృష్ణ నగర్కు చెందిన సయ్యద్ చాంద్ బాషా ఆటో నడుపుతూ ఎలక్ట్రికల్ పనులు చేస్తుంటాడు. రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ కార్యక్రమాల్లో సైతం చురుకుగా పాల్గొనేవాడు. అతడికి తొమ్మిది సంవత్సరాల క్రితం కడప జిల్లా కేంద్రంలోని అశోక్ నగర్కు చెందిన అయేషాతో వివాహమైంది. వారికి ముగ్గురు పిల్లలున్నారు. అయేషా నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తోంది. గత సంవత్సరం నుంచి చాంద్ బాషాకు భార్యతో చిన్నపాటి గొడవలు జరుగుతున్నాయి. ఆరు నెలలుగా ఆ గొడవలు తారాస్థాయికి చేరడంతో అయేషా తన భర్తపై చిన్నచౌకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. భార్య భర్తల మధ్య గొడవల నేపథ్యంలో సయ్యద్ చాంద్ బాషా రామకృష్ణ నగర్లోని తన తల్లి వద్ద ఉంటున్నాడు. అయేషా తండ్రి మహబూబ్ బాషా ఇరవై రోజుల కిందట కువైట్ నుంచి వచ్చాడు. కూతురు అల్లుడి గొడవలపై మహబూబ్ బాషాకు తెలిసింది. దాంతో వారి గొడవలపై ఆరా తీశాడు. ఎలాగైనా చాంద్ బాషాను హత్య చెయ్యాలని నిర్ణయించుకున్నాడు మహబూబ్ బాషా. అత్తింటి వారు చంపడానికి పథకం వేశారని చాంద్ బాషా కుటుంబ సభ్యులకు తెలియడంతో వారు ఆందోళనకు గురయ్యారు. వారం రోజుల క్రితం చాంద్ బాషా సోదరి పోలీస్ స్టేషన్కు వెళ్లి తన తమ్ముణ్ణి హత్య చేసేందుకు చూస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. భార్యాభర్తల గొడవ కావడంతో పోలీసులు సర్ది చెప్పి పంపించారు. ఈ నెల ఒకటవ తేదీన ఆదివారం చాంద్ బాషా అశోక్ నగర్ నుంచి రామకృష్ణ నగర్కు వెళ్తుండగా భార్య తరపు బంధువులు ఆయనను ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లోకి వెళ్లగానే మహబూబ్ బాషా మరికొందరు చాంద్ బాషాను తాళ్లతో కాళ్లు చేతులు కట్టేశారు. అక్కడే ఉన్న మచ్చు కత్తితో గొంతుపై బలంగా నరికారు. దవడపై నరకడంతో చాంద్ బాషా అక్కడికక్కడే మృతి చెందాడు. హత్య తర్వాత మహబూబ్ బాషాతో పాటు మరికొందరు చిన్న చౌకు పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు.
కడప టౌన్లోని అశోక్ నగర్ ఏరియాలో షేక్ చాంద్ బాషా అనే అతను మర్డర్ గావించడం జరిగింది. విచారిస్తే ఇతర వీళ్ళ భార్య పేరు ఆయుష్ అని, ఈ ఆమెను దాదాపు సుమారు తొమ్మిది సంవత్సరాల కిందట వివాహం చేసుకున్నాడు. వీళ్ళకు ముగ్గురు పిల్లలు కూడా ఉంది. పెళ్ళైన కొద్ది రోజుల వరకు సంసారం బాగానే జరిగింది. తర్వాత మనస్పర్ధలు ఒకరికొకరికి వచ్చినాయి. ఇద్దరు కొంచెం విడివిడిగా ఉంటున్నారు. ఈ తరుణంలోనే వాళ్ళ ఎవరైతే ఆయేషా ఉందో వాళ్ళ ఫాదరు చాంద్ వాళ్ళ ఫాదర్ మహబూబ్ బాషా కువైట్ నుంచి తిరిగి రావడం అయింది సుమారు ఒక నెల రోజుల కిందట. నెల రోజుల నుంచి వచ్చినప్పటి నుండి ఈ ఫ్యామిలీ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవుతూ ఇది వచ్చినాడు. ఈ మధ్యకాలంలో ఎవరైతే చనిపోయినారో అల్లుడైన సయ్యద్ చాంద్ బాషాను తీసుకొని వచ్చి ఇంట్లోకి వేసుకొని తలతో కట్టేసి కొడవలతో నరికి మర్డర్ చేయడం జరిగింది. దీనిపైన అంటే ఎవరైతే చనిపోయినారో వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి తదుపరి విచారణ చేస్తాం. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు, ఎందుకు ఈ ఇన్సిడెంట్ జరిగిందనేది పూర్వాపరాలు తదుపరి విచారణలో తెలుస్తుంది.
సమాచారం అందుకున్న డీఎస్పీ వెంకటేశ్వర్లు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పోస్టు మార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే భార్య బంధువుల నుంచి ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు స్పందించలేదని చాంద్ బాషా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆరు నెలల నుంచి మేము తిరుగుతున్నాం, తిప్పి తిండి తిప్ప లేకుండా బతుకుతున్నాం మేము. ఊరికైనా వస్తుంది, మా ఇంటికి గలాటకు వస్తుంది. మేము ఒక్క పొద్దు కొడుకు ఈ ఆర్కే నగర్లో అడుగు పెట్టింటి అడగండి సార్. ఇన్ని ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, మా ఏ పొద్దున్న మేము ఇంట్లోకి వచ్చినామా, ఈ ఏరియాకి వచ్చినామా? పెళ్ళైనా నుంచి మేము రాలేదు సార్, మేము ఈ ఏరియాకే రాలేదు సార్. మేము మొత్తుకుంటూనే ఉన్నాం, ఆ పిల్లతో మా ప్రాణాలు పోతాయి, మా తమ్ముడు దాన్ని మొత్తుకున్నాం. ఈ రోజు చివరికి మీరు ఇచ్చింది మాకు ఏంటంటే పోలీసు వాళ్ళ న్యాయం ఏం జరిగిందంటే మా ప్రాణం తీసుకునింది, నిండు ప్రాణాన్ని బలి చేసింది పోలీసు వాళ్ళే. పోలీసు వాళ్ళే ఏ న్యాయం చేస్తారో చేయండి.